ఒక్క చైన్ని ఇన్ని విధాలుగా ఇంత మోడర్న్‌గా వాడొచ్చని అసలు ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయరు. నిజంగా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది డైలీ వేర్ నార్మల్ చైన్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదా! వాటిని ఈ విధంగా చేసేసుకోవచ్చనమాట. చాలా సింపుల్‌గా అయిపోతది. చాలా తక్కువ వెయిట్‌లో అసలు ఏ మాత్రం గోల్డ్ లాస్ లేకోకుండా, తరుగు ఇది ఎక్కువ లేకోకుండా, మనకి మేకింగ్ ఎక్కువ పడకోకుండా చాలా సింపుల్‌గా అయిపోతుందనమాట. ప్రతి ఒక్క డ్రెస్ పైకి మ్యాచింగ్ వేసుకోవాలంటే కుదరదు కదా! ఒక్కసారి మనం ఇలా చేపిచ్చి పెట్టుకున్నామంటే ప్రతి ఒక్క డ్రెస్ పైకి మ్యాచింగ్ వేసుకోవచ్చు. చాలా బావుంటది యూనిక్‌గా చూడ్డానికి. హలో అందరికీ! నా దగ్గర వచ్చేసి చిట్టి చైన్ ఉందన్నమాట. ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో ఉంది. అలాగే కాకోకుంటే నా మెడలో నల్ల పూసలు ఉంటాయి కదా, కాబట్టి నేను దాన్ని యూజ్ చేయడం లేదు. రెండు ఒకే లెంత్ ఉంటాయి కాబట్టి ఆ చైన్ వచ్చేసి ఇదే. ఒకానొక కాలంలో ఇలాంటి దబ్బ మోడల్స్ చాలా మంచిగా ట్రెండింగ్లో ఉండిన్నాయి. ఇప్పుడు పెద్దగా వాడట్లేదు. డిజైన్లు, స్టోన్స్, బాల్స్ అట్లా వెరైటీ వెరైటీకి వచ్చాయి కదా, కాబట్టి ఇలా దబ్బ మోడల్స్ అయితే పెద్దగా వాడట్లేదు. కొంచెం దబ్బ చైన్ లాగా ఉంటుంది ఇది. ఇదిగో ఈ విధంగా చూడండి. ఇది వచ్చేసి గోల్డ్లో 12 గ్రామ్స్ ఉందండి ఈ చైను. ఎక్కడైనా చిన్న చిన్న మనం ఫ్రెండ్స్ దగ్గరికి కానీ, లేకపోతే ఏదైనా రిలేటివ్స్ ఇంటికి కానీ అలా వెళ్ళేటప్పుడు వేసుకునే విధంగా దీన్ని వెరైటీగా చేపించుకోవాలనుకున్నా నేను. ఎప్పటికీ మోడల్ పాతబడిపోకోకుండా ఒకేలా ఉండాలంటే ఇలాంటి మోడలే నాకు తెలిసి. ఓల్డ్ is gold అంటారు కదా, ఆ ప్రాసెస్ నేను బాగా నమ్ముతా. అలా ఆలోచించి ఈ విధంగా చేపించేసుకున్నానండి. కింద బాల్స్ 1 గ్రామ్లో కావాలన్నా పెడతారు, 2 గ్రామ్స్లో కావాలన్నా పెడతారు. ఇలా చేపించుకోవడం వల్ల ప్లెయిన్ గోల్డ్లో మనకు అమ్మినా, ఎక్కడైనా తాకట్టు పెట్టుకోవాలనుకున్నా, ఎన్ని విధాలుగా పెట్టుకోవాలన్నా ఇది బాగా ఉంటుంది చూడడానికి, స్టైలిష్గా ఉంటుంది. చౌకర్ లాగా పెట్టుకోవచ్చు, చైన్ లాగా వేసుకోవచ్చు, చిన్న చైన్ నెక్లెస్ లాగా, చిన్న టైప్ నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. చిన్న చిన్న బాల్స్ 2 2 పెట్టించాను అనమాట. పైన వచ్చేసి రౌండ్గా వచ్చిందనమాట. మామూలుగా అయితే డాట్ లాగా, స్టార్ లాగా అట్లా ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. పైన ఊరికే రౌండ్గా అట్లా పెట్టారు, చుక్కలాగా అంతే. నా బడ్జెట్లో నాకు సరిపోయే విధంగా 1 గ్రామ్లో నేను ఈ బాల్స్ అన్నీ చేయించుకున్నాను. కింద బాల్స్ అనే కాదు, ఎలా కావాలన్నా వేపించుకోవచ్చు. కాకుంటే ఈ మోడల్ ఎప్పటికీ ఓల్డ్ అవ్వదనమాట. స్టైలిష్గా ఉంటుంది చూడ్డానికి, పెట్టుకున్న చాలా క్యూట్గా ఉంటుంది. ఇది మొత్తం చేపించిన తర్వాత ఇలా ఉంది మొత్తం డిజైన్ అయితే. పైన అయితే చూసారు కదా, డాట్స్ లాగా పెట్టించా అంతే, ఏమీ పెట్టలేదు అందులో. ఎందుకంటే స్టోన్ అలా పెట్టిస్తే వేస్ట్, మనకి ఎక్కువ మేకింగ్ అదంతా ఎక్కువ పడుతుంది. అలాగే గోల్డ్ కూడా వేస్ట్ అనమాట. ఎప్పుడైనా అమ్మాలనుకున్న స్టోన్ వెయిట్ తీసేస్తారు. అందుకనేసి నేను ఏం పెట్టకుండా జస్ట్ ఒక చిన్న ప్లేట్ లాగా పల్చగా అట్లా డాట్ లాగా పెట్టించేసా అంతే. నేను ఒకటి అనుకున్నా, ఇది అన్నిటికీ సెట్ అయ్యేలాగా చేసుకోవాలనుకున్నా, అందుకని ఇలా పెట్టించి మరీ చేపించుకున్నానండి. చైన్ అయితే పాతదే, పాలిష్ చేసేసరికి కొంచెం కొత్తగా కనిపిస్తూ ఉంది. మన బడ్జెట్లో ఉండాలంటే ఇట్లే చేసుకోవాలి ఏవైనా కూడా. ఇయర్ రింగ్స్ కూడా అట్లే చేసుకుంటా ఉంటా నేను. ఇప్పుడు దీన్ని ఎన్ని విధాలుగా 10 రూపాయలు 20 రూపాయలతో కూడా ఎన్ని విధాలుగా మార్చుకోవచ్చో చూపిస్తా. కొంచెం కనపడడం కోసం ఇలా క్లాత్ వేసుకున్నా. తర్వాత చైన్ అయితే నీట్గా పెట్టేసుకున్నా కదా. ఇవన్నీ ఇక్కడ పక్కన ఉండేటివన్నీ స్టోన్స్ అండి. మామూలుగా మనము శారీస్కి అంటించుకుంటాం స్టోన్స్.
అలాంటి స్టోన్స్ ఏవైనా పర్లేదు, గాజులు కంటించుకునేటివైనా ఏవైనా కూడా తీసుకొని మనకు కావాలన్నప్పుడు మనకి నచ్చిన డ్రెస్ కలర్లో ఈ విధంగా ఫెవికాల్ కానీ లేకపోతే ఏదైనా గమ్ కానీ పెట్టేసి నీట్గా ఇట్లా అంటించేసామనుకోండి, మనకి అప్పటికి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. డ్రెస్ పైకి మ్యాచింగ్ లాగా ఉంటుంది. ఇట్లా వైట్ స్టోన్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు, మనకి నచ్చిన కలర్స్ ఏవైనా కూడా. మల్టీ కలర్ స్టిక్కర్ ప్యాకెట్స్ 10 రూపాయలు అని అమ్ముతారు. అవైనా తెచ్చుకొని మనం వెళ్ళేటప్పుడు వాటిని సేమ్ కలర్ మనకి ఏ కావాలంటే అవి దానిపైన అంటించుకోవచ్చు అనమాట. స్టిక్కర్స్ అయితే పెడతా తీస్తూ ఉండాలా, అది మళ్ళీ పోతుంది గమ్ము కూడా. అలాగే ఈ స్టోన్స్ అయితే ఒకసారి అంటిస్తే మళ్ళీ తీయాలి, మళ్ళీ వేరేటి పెట్టాలి, అది కూడా నాకైతే కొంచెం వర్కే అనిపించింది. అలా పని లేకోకుండా చూడ్డానికి చాలా ఈజీగా అయిపోయేలాగా ఆలోచించా మళ్ళీ నేను. ఒకవేళ స్టోన్స్లో పెట్టుకోవాలనుకుంటే ఇట్లా బయట స్టోన్స్ తెచ్చుకొని ప్లాస్టిక్ స్టోన్స్ దొరుకుతాయండి కలర్స్ అన్నీ కూడా. ఇట్లా ఫెవికాల్ కొంచెం అంటించేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇట్లా ఉంటుంది లుక్, బాగుంటుంది ఇలా కూడా. కాకుండా కొంచెం వర్క్ ఇదంతా కూడా ప్రతిరోజు చేసుకోవాలనుకుంటే మనం డైలీ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఈ చైన్ ఏం పాడవదండి, చాలా బాగుంటుంది. ఇలా ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది స్టోన్స్ పెడితే. చూసారు కదా, అదే స్టోన్స్ మనం బయట పెట్టించామనుకోండి 1 గ్రామ్ ఖచ్చితంగా వేస్తారు, మేకింగ్ వేస్ట్ అనమాట. అసలు మనకి చాలా తరుగు పోతుంది. కాబట్టి అట్లా కాకుండా ఇట్లా మనం బయట తెచ్చుకొని అంటించుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. మల్టీ కలర్లో మనకు నచ్చినట్లు అంటించుకోవచ్చు. ఇంకో ప్రాసెస్ ఏంటి అంటే చాలా ఈజీ అండి. ఇది జస్ట్ 20 రూపీస్ 10 రూపీస్లో మనకి తిలకాలు దొరుకుతాయి. అన్ని మల్టీ కలర్ ఉండేటివి ఈ విధంగా ఉంటాయి కదా. చిన్నప్పటి నుంచి మేము ఇవే పెట్టుకుంటాం చాలా వరకు, నాకు గుర్తుండి నేను మా చెల్లెలు ఎప్పటికీ ఈ బొట్లే పెడతా ఉంటాం అనమాట. వీటిని తీసుకొని మనకు కావాల్సినప్పుడు మనకి నచ్చిన కలర్ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను బ్లాక్ బీడ్స్ లాగా ఫీల్ అయ్యి దీనికి బ్లాక్ కలర్ వేసాను అనమాట. నాకైతే చాలా ఇష్టం ఇట్లా సింపుల్గా అయిపోవాలన్నమాట. ఏదైనా చేసుకుంటే అట్లా పెట్టుకోవాలంటే చాలా ఇష్టం. ఇది చూడండి, జస్ట్ ఇది 12 గ్రామ్స్ చైన్, 1 గ్రామ్లో నేను అవి చేయించుకున్నా అంతే. ఇంకా వాళ్ళకి మామూలుగా మేకింగ్ చేసినందుకు కొంచెం కూలి ఇవ్వాలి అంతే, అది మాత్రమే నేను ఇచ్చింది, ఎక్స్ట్రా ఇవ్వలేదనమాట. కాబట్టి మనం అడిగి ఎంత గ్రామ్స్ అవి చేసిన తర్వాత బాల్స్ కూడా మన ముందే వెయిట్ వేస్తారండి, అట్లా వేయించుకొని తీసుకోవాలి. చూడండి బాగా ఆరిన తర్వాత చూడండి ఎలా ఉందో. మనం కొంచెం పౌడర్ అది ఇది వేసుకునే లోపల ఆరిపోతుంది బొట్లు అయితే. జస్ట్ వాటర్ అట్లా క్లీన్ చేసినా కూడా పోతుంది, మనకేం లాస్ లేదు దీనివల్ల. మనకి నచ్చిన కలర్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను పెట్టుకున్నా కదా, ఇప్పుడు బ్లాక్ బీడ్స్ లాగా ఉంది సేమ్, డైరెక్ట్ అయితే ఇంకా బాగుంటుంది. నేను ఇయర్ రింగ్స్ అయినా అంతే, ఇప్పుడు నేను పెట్టుకున్నా కదా బ్లాక్వి పైన, దానికి కింద జాలీలు మాత్రమే 2-3 రకాలు తీసుకుంటా, దీనికి మ్యాచింగ్ మార్చుకుంటా ఉంటా అనమాట. అట్లా కొంచెం వెయిట్లెస్లో అయిపోతుంది. అన్ని రకాలు కొనాలంటే ఇప్పుడున్న గోల్డ్ రేట్కి ఇంపాసిబుల్, నాకైతే ఇంపాసిబుల్ అండి. ఇట్లా మనకి నచ్చిన కలర్లో చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా చూసినా కూడా కొత్తగా ఉంటుంది అనమాట. మ్యాచింగ్ వేసుకుంటా ఉంటే ఎంత బాగుంటుంది. మ్యాచింగ్ చాలామంది అమ్మాయిలు ఇష్టపడతారు ఎక్కువ మ్యాచింగ్ వేసుకోవడానికి, వాళ్ళకి ఇది బాగుంటుంది. నాకు కూడా అలా ఇష్టం అనమాట. ఎప్పుడు ఒకేలాగా వేసుకుంటే ఏం బాగుంటుంది, అప్పుడప్పుడు ఇట్లా మార్చి మార్చి వేసుకుంటా ఉంటే బాగుంటుంది కదా, అట్లా అట్లా అనుకుంటా ఉంటా నేను. అలా ఆలోచించి ఇలా చేయించుకున్నా. ఇప్పుడు ఇది నార్మల్ షార్ట్ చైన్ లాగా కాకోకుండా ఒక చిన్న సైజ్ నెక్లెస్ లాగా బాగుంటుంది. సింపుల్గా డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా చాలా బాగుంటుందండి స్టైలిష్గా చూడ్డానికి. ఎప్పటికీ ఓల్డ్ అవ్వదు ఈ మోడలు.
మామూలుగా 10 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతాయండి స్టిక్కర్స్. అవైనా కూడా మనం వెళ్ళేటప్పుడు దీనికి అంటించేసుకొని మళ్ళీ ఏదైనా ప్లాస్టిక్ పేపర్ పైన కానీ దాన్ని స్టిక్కర్స్ని తీసి అంటించేసుకొని మళ్ళీ పోయేటప్పుడు వాటిని అంటించుకోవాలి. కాకుంటే స్టిక్కర్ గమ్ పోయిన తర్వాత అంటుకోదు కదా, అట్లా వేస్ట్ అనమాట. ఇలా అయితే కూడా మనకి క్లీన్ చేసుకోవడం ఈజీ, అది ఈజీగా ఉంటుంది. ఎట్లో ఇది ఇలాగైనా కానీ లేకపోతే స్టోన్ లాగైనా కానీ ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్ పైకి అయితే ఈ విధంగా ఉంటాయండి. ఇది డ్రెస్సెస్ పైకైనా జీన్స్ పైకైనా దేనికైనా బాగుంటుంది. ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి కొంచెం లెంతీగా చైన్ లాగా ఉంటుంది అనమాట. కొంచెం చౌకర్ లాగా కావాలంటే ఇట్లా నెక్కుకు పెట్టేసి బ్యాక్ సైడ్ ట్రాన్స్పరెంట్ రబ్బర్లు ఉంటాయి కదా, అట్లా ట్రాన్స్పరెంట్ రబ్బర్లు తీసుకొని వచ్చి వెనకాల వేసేసుకున్నాం అనుకోండి చౌకర్ లాగా ఉంటుంది అనమాట. షార్ట్ చైన్ కాబట్టి వెనకాల ఎక్కువ ముడిలాగా ఏం రాదు, చిన్నగా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. మనకు కావాలి పైన కూడా అనుకుంటే హుక్కు ఒక రింగు పెట్టించుకుంటే సరిపోతుంది మన నెక్ సైజ్కి బ్యాక్ సైడ్ చైన్కి. అప్పుడు మనం చోకర్ లాగా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. నేనైతే రింగు పెట్టలేదు, అందుకని జస్ట్ రబ్బర్ లాగా వేసుకోవచ్చులే అనుకున్నా. ఒకవేళ నాకు ఎప్పుడైనా వీలైతే వెనక సైడ్ నా నెక్కు మైన చోకర్కి సెట్ అయ్యేలాగా వెనకాల ఒక చిన్న రింగు పెట్టిస్తా, అప్పుడు బాగుంటుంది. ఇంకా నాకు రంగులు రంగులుగా వెరైటీ వెరైటీగా దీనికి చేసుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. కొంచెం ఇట్లా సింపుల్లో అయిపోయి తక్కువ ఖర్చులో కొంచెం చూడ్డానికి బాగుంటుంది కదా, ఆ విధంగా చేసుకోవాలంటే కొంచెం ఇష్టం. అందులోనే ఇట్లాంటి ఐడియాస్ అన్నీ వస్తూ ఉంటాయి నాకు. చేపించుకోగలిగే వాళ్ళు మల్టీ కలర్లో ఎన్నైనా చేపించుకోగలరు. చేపించుకోలేని వాళ్ళు ఇలాగ సింపుల్గా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది, యూనిక్ పీస్ లాగా ఉంటుందండి చూడ్డానికి. ఇప్పుడు మ్యాచింగ్ వేసా ఎల్లో కలర్, చూడండి ఎలా ఉంటుందో, ఎంత బ్రైట్గా ఎంత బాగుందో నిజంగా. ఇది ఇంకా ఆరలేదు, ఆరితే కూడా బ్రైట్గా కనిపిస్తాయి ఈ బొట్లు. మీరు వాడినట్లయితే బాగా అర్థమవుతుంది ఒకసారి. నేను చెప్పేది ఇట్లా చైన్స్కి మాత్రమే కాదండి, నార్మల్గా ఏదైనా నెక్లెస్ టైప్ అయినా కూడా పైన ఏదైనా షేప్ లాగా పెట్టించుకున్నామంటే ఇట్లా మార్చుకుంటా ఉండొచ్చు అనమాట. ఇట్లా ట్రై చేయొచ్చు, కానీ కొంచెం స్టోన్స్ అవి తగ్గించుకుంటేనే బెస్ట్ నాకు తెలిసినంత వరకు గోల్డ్లో. నాకైతే చీప్ అండ్ బెస్ట్లో చాలా తక్కువలో అయిపోయింది. అలాగే చూడ్డానికి చాలా బాగుంది, ముద్దుగా ఉందన్నమాట చైను. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారనుకో ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. మీకేమైనా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఉంటే కామెంట్లో షేర్ చేయండి. Thank you, bye.